హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక కొత్త విషయం చెప్పబోతున్నాను. నేను పాముల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నాకు తెలిసి పాములంటే భయం లేని వాళ్ళంటూ ఎవరూ లేరు ఈ రోజుల్లో కూడా. కొంతమంది పాములను చూడడానికే భయపడిపోతారు. కొంతమంది వాటిని చూస్తే కొంత దూరం పరిగెత్తి భయంతో వెళ్ళిపోతారు. అయితే పాములు అనేవి అనేక రకాలుగా ఉంటాయి. కొన్ని సముద్రాల్లో ఉంటాయి, అడవుల్లో ఉంటాయి, మరి కొన్ని మన ఇంటి దగ్గరే చూస్తూ ఉంటాం. ఎప్పుడు మనం ఎక్కడ చూసినా సరే అవి ముందుకే పాకుతాయి, కానీ వెనక్కి మాత్రం పాకలేవు. అది మీరు ఎప్పుడైనా గమనించారా? ఏ పామైనా సరే ముందుకే పాకుతుంది కానీ వెనక్కి పాకదు. మరి వెనక్కి ఎందుకు పాకలేదు? దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పాములకు ఉండే వెంట్రల్ స్కేల్స్ అనేవి ముందుకు నడవడానికి తప్ప అవి వెనక్కి వెళ్ళేందుకు అడ్డంగా ఉంటాయి. అందుకే అవి వెనక్కి నడవలేవు, ముందుకు మాత్రమే వెళ్తాయి. పాములు తమ శరీరాన్ని అలలా వంచి ముందుకు కదలడం మాత్రమే చేయగలవు కానీ వెనక్కి వెళ్ళలేవు. నిపుణులు కూడా దీని గురించి చాలా టెస్ట్ చేసి కనుక్కున్నారు. ఎందుకంటే పాములకి కాళ్ళు అనేవి ఉండవు. అందువలన వాటికి కాళ్ళు లేవు కాబట్టి కదలిక ఉండదు. దాని శరీరంలో ఉన్న పొలుసులతోనే అది ముందుకు కదులుతుంది తప్ప వెనక్కి కదలలేదు. అందుకే దాని శరీర నిర్మాణం వలన అది ముందుకు మాత్రమే సాగుతుంది. కానీ కొన్ని ఇరుకైన ప్రదేశాల్లో మాత్రం అవి కాస్త వెనక్కి సాగుతాయి. అంటే వెనక్కి వెళ్ళలేవు కానీ సాగుతాయి. సో ఇది ఫ్రెండ్స్ పాముల గురించి. ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో.